హాయ్ అండి, welcome to my channel. ఇంట్లో ఏమీ కూరగాయలు లేనప్పుడు ఇలా ఒక్కసారి టమాటా కర్రీ చేసుకోండి, చాలా చాలా బాగుంటుందన్నమాట. చేసుకోవడానికి కూడా పెద్దగా టైం అయితే పట్టదండి, చాలా సింపుల్గా అయిపోతుంది, ఇంకా టేస్టీగా ఉంటుందన్నమాట. ఆలస్యం చేయకుండా ఈ సింపుల్ టమాటో కర్రీని ఎలా చేసుకోవాలో చూసేద్దాం పదండి. ముందుగా గ్యాస్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని ఒక 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు వీటన్నింటిని వేసుకొని లైట్గా ఫ్రై అవ్వనివ్వాలి. తర్వాత ఒక 4-5 తెల్లబాయల్ని ఇలా కచ్చాబిచ్చాగా దంచుకొని వేసుకొని, అలాగే ఒక 2-3 ఎండుమిరపకాయలని తుంచుకొని వేసుకోవాలి. అన్నింటినీ కూడా లో ఫ్లేమ్లో కొద్దిసేపు అయితే ఫ్రై చేసుకోవాలి. వెల్లుల్లి లైట్గా ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు అందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక 3 మీడియం సైజ్ ఉల్లిపాయలు అయితే వేసుకోవాలి. ఉల్లిపాయలు వేసుకున్న తర్వాత కొద్దిసేపు గరిటెతో కలుపుకుంటూ ఉల్లిపాయలు మెత్తబడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలతో పాటు ఒక 2 పచ్చిమిరపకాయలని కూడా ఇలా చీలికలుగా కట్ చేసుకొని వేసుకోండి. పచ్చిమిరపకాయలు కూడా వేసుకున్న తర్వాత ఇంకొద్దిసేపు కలుపుకుంటూ ఉల్లిపాయలు లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా ఉల్లిపాయలు లైట్గా కలర్ చేంజ్ అయ్యి మెత్తబడిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన పోయిన తర్వాత ఇప్పుడు అందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటాలు అయితే వేసుకోవాలండి. టమాటాలు మనం ఎంత క్వాంటిటీలో కర్రీ చేసుకోవాలనుకుంటున్నామో అన్నీ అయితే వేసుకోవాలి. ఇక్కడ నేనైతే ఒక 5 టమాటాలని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్నాను. టమాటాలు వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసుకొని ఇప్పుడు అందులోనే ఒక స్పూన్ ఉప్పు, అలాగే ఒక స్పూన్ పసుపు వేసుకొని మొత్తం టమాటాలలో కలిసిపోయేలాగా బాగా కలిపేసుకోవాలి. అలాగే గ్యాస్ని అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని టమాటాలు మెత్తగా అయిపోయేంత వరకు మగ్గించుకోవాలండి. టమాటాలు తొందరగా మగ్గిపోవడం కోసం ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నాను చూడండి. అలా గరిటెతో స్మాష్ చేసుకుంటూ ఉన్నారంటే తొందరగా మగ్గిపోతాయి అన్నమాట. గ్యాస్ని మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకొని మూత పెట్టేసి టమాటాలు బాగా మగ్గి అందులో నుంచి ఆయిల్ మొత్తం బయటకు వచ్చేంత వరకు మగ్గించుకోవాలండి. చూసారు కదా, ఇలా ఆయిల్ బయటకు వచ్చిన తర్వాత ఇప్పుడు అందులో మీ టేస్ట్కి తగినంత కారం వేసుకోవాలి. కారం వేసుకున్న తర్వాత ఒక అర నిమిషం పాటు కలుపుకుంటూ కారం పచ్చివాసన పోయేంత వరకు మగ్గించుకోవాలి. తర్వాత అందులో గ్రేవీకి తగినంత నీళ్ళైతే వేసుకోవాలి. నీళ్ళు ఒకేసారి వేసుకోకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ గ్రేవీ కన్సిస్టెన్సీ చెక్ చేసుకుంటూ వేసుకోవాలి. నీళ్ళు ఎక్కువగా వేసుకున్నారంటే కర్రీ టేస్ట్ అయితే అంత బాగోదన్నమాట. సో గ్రేవీ కన్సిస్టెన్సీని చెక్ చేసుకుంటూ వేసుకోండి. నేనైతే ఒక పెద్ద గ్లాస్తో ఒక ముక్కాలు గ్లాస్ వరకు నీళ్ళు అయితే వేసుకున్నానండి. మూత పెట్టేసి కొద్దిసేపు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకున్న తర్వాత ఒక స్పూన్ గరం మసాలా, అలాగే ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకొని మళ్ళీ ఒకసారి కలిపేసుకోవాలి.
మళ్ళీ గ్యాస్ని మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని కర్రీలో నుంచి ఆయిల్ మొత్తం బయటికి తేలేంత వరకు ఉడకనివ్వాలి. ఫైనల్గా కొద్దిగా సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసుకొని కలిపేసుకున్నామంటే కర్రీ అయితే రెడీ అయిపోతుందండి. చూస్తున్నారు కదా, ఇలా కర్రీ రెడీ అయిన అమ్మటే కొద్దిసేపు మూత పెట్టేసి సిమ్లో బాగా మగ్గించుకున్నారంటే ఇలా కర్రీలో నుంచి ఆయిల్ మొత్తం బయటకు వస్తుందండి. అంతేనన్నమాట, చాలా సింపుల్గా టమాటో కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు చాలా సింపుల్గా అయిపోయే కర్రీ అనమాట. ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుందండి. అన్నం, చపాతీ వీటిల్లోకి దేంట్లోకైనా చాలా బాగుంటుందన్నమాట. ట్రై చేసి మీకు ఎలా కుదిరిందనేది మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ని కామెంట్ సెక్షన్ రూపంలో తెలియజేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా కనుక ఎవరైనా ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching. Bye bye.